హలో ఫ్రెండ్స్, ఇంటి నుంచి వచ్చిన తర్వాత నా day routine ఎలా ఉంటుందో చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ అయితే నేను కాలేజ్కి వెళ్తున్నాను. ఒక ఐడి కార్డ్, అఫ్కోర్స్ ఒకటే ఐడి కార్డ్ ఉంటుంది ఎవరికైనా. అలాగే ఇంకా కొన్ని పేపర్స్ తీసుకొని వెళ్తున్నాను. బ్యాగ్ అయితే తీసుకెళ్ళలేదు, సో ఫార్మాలిటీకి పేపర్స్ అయినా ఉండాలనేసి అలా తీసుకున్నాను చేతిలో పెట్టుకొని. ఇంకా నేను ఆలోచిస్తున్నాను మా మేడంని ఎలా కన్విన్స్ చేయాలనేసి. ఎందుకు అనుకుంటున్నారు కదా, 17th submit చేయాల్సిన ఒక డాక్యుమెంట్ సబ్మిట్ చేశాను, కానీ దాంట్లో ఇంకా మిస్టేక్స్ ఉన్నాయంట. సో మేడంకి చాక్లెట్ ఇచ్చి కన్విన్స్ చేద్దామని వెళ్తున్నాను. ఇంకొంచెం 30thకి డెడ్లైన్ అనేది ఎక్స్టెండ్ చేపిద్దామనేసి అడుగుదామనేసి. కన్విన్స్ అయిందో లేదో మ్యామ్ చూడాలి. ఇది ప్రాక్టికల్ సబ్జెక్ట్ కాబట్టి రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. పాస్ అయితే మనం కన్విన్స్ చేసినట్టు, లేదా చేయనట్టు. ఇంకా నేనైతే కాలేజ్లో ఇంకొద్దిసేపు ఉండాలనుకున్నాను, కానీ రిటర్న్ అయిపోతున్నా. ఈరోజు సాటర్డే, నేనేమో యూనిఫామ్ వేసుకున్నాను, సివిల్ డ్రెస్ వేసుకోకుండా. అందరు నన్ను చాలా వింతగా చూస్తున్నారు. ఇంకా నేను కామెడీ పీస్ అయిపోయాను అనేసి రిటర్న్ వచ్చేసాను. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. బెంగళూరు అంటేనే చాలా చల్లగా ఉంటుంది కదా, ఇప్పుడు నాకు దానికి డబల్ అనిపిస్తుంది ఇంటి నుంచి వచ్చినందుకు. కాఫీ తాగాను, వేడివేడి కాఫీ తాగుతూ ఉన్నప్పుడు నాకు చాలా రిలాక్సింగ్గా అనిపించింది. సో ఇంకా కాఫీ అయితే తాగేసి పీజీ దగ్గరలో ఇంకా రిటర్న్ అయితే అయిపోయాను అనమాట. నేను పీజీకి వచ్చిన తర్వాత మనం ఈ పేపర్స్ పక్కన పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పేపర్స్ ఇప్పటికీ 2-3 టైమ్స్ మేడం దగ్గరికి నా దగ్గరికి తిరుగుతూనే ఉన్నాయి. అన్ని మిస్టేక్స్ ఉన్నాయి, దగ్గర దగ్గర 300 పేజెస్ ఉన్నాయి. వాళ్ళంతా కంప్లీట్ కరెక్షన్ ఎలా చేస్తున్నారో నాకు తెలియట్లేదు. ప్రతిసారి ఏదో ఒక మిస్టేక్ చూపిస్తున్నారు. అది కంప్లీట్ కరెక్షన్ అయిన తర్వాత దాన్ని కోర్టుకు వెళ్ళి కుట్టించాలన్నమాట దారంతో. ఆ పేజెస్ని పిన్ కొట్టడానికి రాదు కదా, అలా చేసి మేడంకి సబ్మిట్ చేయాలి. సో నేను పేపర్స్ పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తినడానికైతే వచ్చాను మెస్కి. ఈరోజు టమాటో కర్రీ ఇంకా వేడి వేడి అన్నం అయితే ప్రిపేర్ చేశారు లంచ్కి. ఇంకా అలా అన్నం తిన్నాను. పప్పు చేసినారు కానీ ఆ పప్పు మనకు నచ్చలేదు చూడగానే. అంటే నేను చూసే డిసైడ్ అయిపోతాను తినాలా లేదా అని. ఇంకా రూమ్కి వచ్చి క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. నార్మల్గా క్లీన్ చెయ్యను, బట్ ఇంటికి వెళ్ళే ముందు ఎక్కడంటే అక్కడ లగేజ్ అంతా పడేసి ఎగ్జైట్మెంట్లో మొత్తం చెత్త చెత్త పెట్టేసి వెళ్ళిన. ఇంకా వచ్చిన తర్వాత కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు. ముందు రోజు నైట్ వచ్చాను కానీ ఇంకా ఓపిక లేక అన్నీ ఒక సైడ్కి దొబ్బేసి నిద్రపోయినా. అందుకే కాలేజ్ నుంచి రాగానే తినేసి ఇంకా స్టార్ట్ చేశాను క్లీన్ చేయడం. ఇప్పుడు బెడ్ కొంచెం చూడ్డానికి నీట్గా ఉందన్నమాట. బెడ్ టేబుల్ సెట్ చేసుకున్న తర్వాత నాకు పెండింగ్ క్లాసెస్ ఉన్నాయి బార్ కౌన్సిల్వి, ఆ క్లాసెస్ వినాలి. 1 వీక్ క్లాసెస్ అయితే పెండింగ్ ఉన్నాయి, అది కంప్లీట్ చేయాలన్నమాట. నేను 10th semester లేదా 10th semester తర్వాత ఏఐబి ఎగ్జామ్ రాయాలనుకున్నాను. ఏఐబి ఎగ్జామ్ అనేది మనం నార్మల్గా అడ్వకేట్ లైసెన్స్ కోసం రాస్తాము. లైసెన్స్ రావాలి అంటే ఎగ్జామ్ క్లియర్ చేయాలి, అప్పుడే మనం కోర్టులో ప్రాక్టీస్ చేయడానికి కుదురుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, take care.